జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కొంతమంది యువతి యువకులలో ప్రేమించుకున్నటువంటి వారిలో ఒక్కొక్కరు ఏదైతే ఈ ఫేస్బుక్లో, తర్వాత ఫ్రెండ్స్ ద్వారాగా స్నేహితుల్లో అయినటువంటి పరిచయాలు, కొంత సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ వీటి వల్ల అయ్యే కొన్ని పరిచయాలు, చదువుకునే దగ్గర కాలేజీల్లోనూ, లేదంటే ఉద్యోగం చేసే కాడ అంటే గవర్నమెంట్లో కానీ ప్రైవేట్ రంగంలో కానీ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ ఏదైతే కొంతమంది ఉద్యోగాలు చేస్తూ అక్కడ బతుకుదెరువులో రాణిస్తూ జీవిస్తున్నటువంటి పరిస్థితులు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో, ఈ వివాహం కాని యువతీ యువకుల మధ్య కొంతమంది ఈ మరుగుమందుకు సంబంధించినటువంటి సమస్య ఒకటి, అంటే పెళ్లి కానిటువంటి వారి యువతి యువకుల మధ్య ఈ మరుగుమందు ఏ విధంగా పనిచేస్తుంది, మరి ఈ మరుగుమందు అనేది వివాహితులు అంటే వివాహం కాని వారి మధ్య పెడితే అది ఉపయోగకరంగా ఉంటుందా లేదా అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకునే అంశం ఏమిటంటే, సహజంగా ఈ మరుగుమందు అనేది ఒక మనిషిని తన ఆలోచనలకి తన ఆధీనంలో ఉంచుకోవడానికి, తన మీద మమకారము ప్రేమాభిమానము తొలగిపోకుండా మధ్య వాళ్ళు కానీ కుటుంబీకులు కానీ ఏమి చెప్పినా వినకుండా మంచి అనేది మర్చిపోయి అయోమయంలో పడిపోయి వారి అనుకూలతలో ఉండాలని చేసేటటువంటి ప్రభావం. కాబట్టి ఈ మరుగుమందు ఏదైతే యువతి యువకులలో కొంతమంది ప్రేమించుకున్న వారి మధ్య పెట్టేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఆ ప్రేమించుకున్నటువంటి వారిలో ఈ మరుగుమందు పెట్టడం వలన వారికి తల్లిదండ్రుల మాట వినటం కుదరదు. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఈ ప్రేమలో టిఫిన్ బాక్సులు ఇవ్వటము, క్యారేజీలు ఇవ్వటము, భోజనాలు ఇవ్వటము, తర్వాత గిఫ్ట్లు ఇవ్వటము, తినేవి తాగేవి అలా కలిసి తిరగటము, చాలా కాలంగా పెళ్లి కాకుండానే పెద్దవాళ్ళని కాదని కలిసి జీవి తిరగటము, జీవించటం, ఈ తరహా చేస్తున్నటువంటి ప్రక్రియలు ఏమిటంటే కొంతమంది తల్లిదండ్రుల నుంచి ఏదైనా సమస్య వస్తుంది అనేవారు, కొంతమంది కావాలని చెప్పి అర్హత లేని ప్రేమ ప్రేమించి, ఆ అర్హత లేని ప్రేమ ప్రేమించిన తర్వాత వాళ్ళని చేజారిపోకూడదని చెప్పి ఎలాగైనా వారికి ఈ మరుగుమందు ప్రభావం లాంటిది పెట్టి వారిని వారి ఆధీనంలో పెట్టుకోవడం జరుగుతుంది. అలా పెట్టుకున్నప్పుడు స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ వీరికి ఏమిటంటే వారి ధ్యాస, వారి ఆలోచన, వాళ్ళ యొక్క విధానం మీద, వారి యొక్క పరిస్థితుల మీద ఎక్కువగా మమకారం ఉండటము, ఇంట్లో వాళ్ళు తప్పని చెప్పినా అది వినబుద్ధి కాదు, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినరు, ఏ మాట చెప్పినా కానీ వెళ్ళి ఆ వ్యక్తికే తెలియపరుస్తూ ఉంటారు. తర్వాత వద్దని చెప్పినా, బెదిరించినా, కొట్టినా, తిట్టినా, ఎన్ని చేసినా కానీ ఆ వ్యక్తితో మాట్లాడడం, వారితోని తిరిగి మళ్ళీ సంభాషించడం, ఫోన్లు మెసేజ్లు, ఇవన్నీ కూడా ఈ ప్రభావం జరిగినప్పుడు ఈ marugu mandu ప్రభావం జరిగినప్పుడు యువతి యువకులలో ఈ విధమైనటువంటి పరిస్థితులు ప్రభావాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తరహా సంబంధించి ఏదైనా సమస్యలు ఉండి యువతి యువకుల మధ్య ఇది తప్పు అని చెప్పి కుటుంబీకులు బాధపడే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అంటే ముందు అది ప్రేమ, లేకపోతే ఇంకేమైనా చెడు ప్రయోగం జరిగిందా, లేదంటే marugu mandu ప్రభావం జరిగిందనేది వారి ఇరువురికి మధ్య సంబంధించిన కొంత నిదర్శనము యథార్థము తెలుసుకోవటము ప్రథమం ఒకటి. ఇక రెండో అంశం ఏమిటంటే ఈ తరహా సంబంధించి ఏదైనా సమస్య ఉండి దానివల్ల తల్లిదండ్రులు ఏదైనా బాధపడుతూ పిల్లలు చెప్పిన మాట వినుకోకుండా ఆగమవుతూ అనేకమైనటువంటి చెడు తిరుగుళ్ళు చెడు అలవాట్లకు బానిసై తిరుగుతూ ఈ marugu mandu వల్ల పూర్తిగా చెడ్డవాళ్ళ మార్గంలోకి వెళ్ళిపోయి బాధపడేదని ఉండుంటే మీకు మా నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తూ మీకు సరైనటువంటి సమస్యకి తగు పరిష్కారం చెప్పి తక్కువ రోజుల్లోనే ఆ సమస్య నుంచి బయటపడే మార్గం చేయటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.